రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్తే అండి ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం కిరలంపూడి మండలం ఎస్తిమాపురం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పాఠశాలకు వచ్చి పిల్లలకి అన్ని విషయాల మీద అవగాహన కల్పించి విద్యార్థులతో మాట్లాడడం పాటలపై విద్య మీద పిల్లలు చైతన్యపరచడం జరిగింది పిల్లలు అందరూ కూడా చెప్తా ఉన్నారు మాకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు రూములు సరిపోటలేదు అని చెప్తా ఉన్నారు ఇక్కడ చాలా బాధాకరమైన విషయం సార్ ఇక్కడ వంద మంది పిల్లలు ఉన్నారు సిక్స్త్ నుంచి నైన్త్ వరకు సుమారు ఇక్కడ వంద మందికి నాలుగు రూములు ఉన్నాయి సార్ ఇక్కడ కింద రెండు టైం రెండు నాలుగు రూములు ఉన్నాయండి వంద మంది పిల్లలకి ఇంచుమించు మూడు రూములే ఉపయోగించాల్సి వస్తుంది ఒక రూమ్ లో టీచర్స్ స్టాఫ్ అందరూ కూడా ఉండడం జరుగుతూ ఉంది ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి రెండు టాయిలెట్స్ అమ్మాయిలు అబ్బాయిలు ఇక్కడే పక్క పక్కలను యూజ్ చేయడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఆ గ్రౌండ్ స్కూల్ గ్రౌండ్ సార్ అది దయచేసి విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు స్పందిస్తారని చెప్పేసి ఇక్కడ మేము పిల్లలందరి సమస్య కూడా చెప్తా అది ప్లే గ్రౌండ్ పిల్లలు ఆట స్థలం అదే రకంగా అక్కడ మళ్ళీ టాయిలెట్స్ కూడా జరిగింది సార్ ప్రభుత్వ డబ్బులతో టాయిలెట్స్ కనిపించింది టాయిలెట్స్ ఈ బిల్డింగ్ కూడా స్కూల్ బిల్డింగ్ చాలా కాలం నుంచి అదే దారి వెళ్ళడానికి మార్గం కూడా లేకపోవడం వల్ల చాలా నిరుపయోగంగా ఉంది దయచేసి అధికారులు స్పందించాలి ఒకసారి దారి ఎలా ఉంది ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా ఒకసారి చూపిస్తాం సార్ ఒకసారి రెండు ఒకసారి చూద్దాం దారి ये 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 ఆ బిల్డింగ్ లోకి వెళ్ళడానికి ప్లే గ్రౌండ్ లోకి వెళ్ళడానికి దారింది ఇది సార్ క్షీణించమ దారి ఉందో దారి పిల్లలు ఆగిపోయిన కూడా ఇది ప్లే గ్రౌండ్కి వెళ్ళడానికి అవతల ఆ బిల్డింగ్ వెళ్ళడానికి దారిది అంటే ప్రభుత్వం అధికారులు గాని పాలకులు గానీ ఏ రకంగా ఇక్కడ పనిచేస్తున్నారు అనేది దానికి నిదర్శనం ఇది ఈ స్కూలు రెండు స్కూల్స్ కి మధ్యలో ఈ విలేజ్ డ్రైన్ ఈ డ్రైన్ కూడా పూర్తి సార్ ప్లే గ్రౌండ్ పరిస్థితి ఇది ప్లే గ్రౌండ్ అంటే చుట్టూ ప్రహారీగా ఉంది టాయిలెట్స్ చక్కని టాయిలెట్స్ కట్టారు సరే చూడండి ప్రహారీగా చూడండి ఇంత ప్లే గ్రౌండ్ ఉండి ఈ గ్రామంలో ఉన్న పిల్లలకు ఆడుకోవడానికి అవకాశం లేని పరిస్థితి అంటే అంటే ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది అనేది మీ కళ్ళకి చూపిస్తున్నావు సార్ ఒకసారి చూడండి సార్ ఇది బిల్డింగ్ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ని ఉపయోగించవచ్చు కదా ఒకసారి చూడండి ఈ బిల్డింగ్ చూడండి సార్ ఇది అంత మట్టి పడేసి చిరాక్ చిరాక్ అయిపోయింది ఇది స్కూల్ బిల్డింగ్ లక్షలాది రూపాయలతో కట్టిన టాయిలెట్స్ నిరుపయోగం అక్కడ పిల్లలు టాయిలెట్స్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు పిల్లలు కూర్చోడానికి అవకాశం లేదు ఇక్కడ నిరుపయోగంగా ఉన్న బిల్డింగ్ ఇక్కడ చుట్టూ గోడ ప్లే గ్రౌండ్ అద్భుతంగా ఉంది ప్రభుత్వం వెంటనే ఇక్కడ ఈ ఎత్త ఫిల్లింగ్ మట్టి హైట్ చేసి అదే రకంగా టాయిలెట్స్ మళ్ళీ రన్నింగ్ అయ్యేలా చేయడంతో పాటు ఈ బిల్డింగ్ ని మళ్ళీ తరగతి గదులకు ఉపయోగించేలాగా దారి మార్గం అన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి తక్షణం శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి వర్యులు స్పందించి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకి మంచి సౌకర్యం ఇక్కడ ఉన్నాయి దీన్ని మెరుగుపరిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం